హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. ఈరోజు నుంచి మనం New Testament Study సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాం. అంటే క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి ప్రతి పుస్తకాన్ని, అందులో ఉన్న ప్రతి అధ్యాయాన్ని మనము చక్కగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి అధ్యాయం కూడా మ్యాక్సిమం ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఆ యొక్క అధ్యాయం యొక్క ఓవర్వ్యూ ఇవ్వడానికి, దానిలో ముఖ్యమైన విషయాలను మీతో పంచుకోవడానికి చేస్తున్నటువంటి ఒక గొప్ప ప్రయత్నం ఇది. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోస్ని, ఈ సిరీస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాల్సిందిగా, అలాగే మీ మిత్రులకు, స్నేహితులకు ఈ వీడియోస్ని షేర్ చేయవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను.